హలో వ్యూవర్స్, నమస్తే. Welcome to StudyBizz YouTube channel by StudyBizz dot com. ఆంధ్రప్రదేశ్లో ఉచిత ఇసుక విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఇందులో భాగంగా ప్రజలకు ఉచితంగా ఇసుకను అందిస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. అయితే కొన్ని మెయింటెనెన్స్ మరియు సీనరేజ్ ఛార్జీలను మాత్రం ప్రజల నుంచి వసూలు చేయడం జరుగుతుంది. అయితే ఇసుకను ప్రజలు ఏ విధంగా తీసుకోవాలి అనే దానిపైన కంప్లీట్ డీటెయిల్స్ అనేది నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఉచిత ఇసుక విధానంలో ఎంత అమౌంట్ కలెక్ట్ చేస్తారనేది ఆయా జిల్లాల పరిధిలో ఉన్నటువంటి అధికారులు నిర్ణయించడం జరుగుతుంది. ఇందులో తవ్వకానికి లోడ్ చేసినందుకు, ఇసుకను తవ్వి మళ్ళా స్టాక్ పాయింట్లకు తీసుకువచ్చినందుకు, మెయింటెనెన్స్ ఛార్జీలకి, ఇక సీనరేజ్ ఛార్జీలు, ఇతర జిఎస్టీలు అన్నీ కలిపి ఈ టన్నుకి ఎంత ధర అనేది నిర్ధారించడం జరుగుతుంది. ఈ నిర్ధారించినటువంటి ధరలను ఆయా స్టాక్ పాయింట్లలో డిస్ప్లేకి ఉంచుతారు. ఇసుకను మనం తీసుకునే ప్రాంతాన్ని స్టాక్ పాయింట్ అని అంటామన్నమాట. అయితే ఇక ఇసుకను స్టాక్ పాయింట్ దగ్గర నుంచి ఎలా తీసుకోవాలనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. Mines dot A P dot G O V dot in official వెబ్సైట్కి వెళ్ళి మీ జిల్లాలలో మీ స్టాక్ పాయింట్లు ఏమేమి ఉన్నాయి, అందులో ఎంత స్టాక్ ఇసుక ఉంది అనేది ముందుగా తెలుసుకోవాల్సి ఉంటుంది. consumers ఆ విషయాన్ని తెలుసుకున్న తర్వాత మీకు దగ్గరలో ఉన్నటువంటి స్టాక్ పాయింట్ దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది. ఆ స్టాక్ యార్డ్ దగ్గరికి వెళ్ళి మీరు ఇసుకను కొనుక్కోవాల్సి ఉంటుంది. అయితే మీరు ఇసుక అందుబాటులో ఉందని నిర్ధారించుకున్న తర్వాతనే మీరు వెళ్ళడం మంచిది. స్టాక్ పాయింట్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక ఇన్ఛార్జ్ అనే వాళ్ళు ఉంటారు. వాళ్ళు కస్టమర్ నుంచి ఆధార్ నంబర్, మొబైల్ నంబర్, ఎక్కడికి ఇసుకను రవాణా చేస్తున్నారు అనే డెలివరీ అడ్రస్ మరియు వారు రవాణా కోసం తెచ్చుకున్నటువంటి వెహికల్ నెంబర్ని తెలపాల్సి ఉంటుంది. ఆ తర్వాత పైన మనం పేర్కొన్నటువంటి ఏవైతే ఛార్జీలు ఉంటాయో టన్నుకి ఇంత అని చెప్పేసి ఛార్జీలను డిస్ప్లే చేస్తారు. మీరు ఎన్ని టన్నులు అయితే కొనుగోలు చేస్తున్నారో అన్ని టన్నులకు సంబంధించినటువంటి ఛార్జీలను డిజిటల్ పద్ధతిలో, యూపీఐ పద్ధతిలో కలెక్ట్ చేయడం జరుగుతుంది. అంటే వీటిని పే చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఒక రసీదును కన్జ్యూమర్స్కి ఇస్తారు. ఆ తర్వాత శాండ్ని అలాట్ చేసి first come first serve basis పద్ధతిలో, అంటే ఎవరు ముందు వస్తారో వారికే ముందుగా లోడ్ చేసి వాళ్ళ వాహనాల్లో ఇసుకను నింపి పంపించడం జరుగుతుంది. అయితే ఈ ఇసుక అనేది ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మాత్రమే స్టాక్ యార్డ్లో లోడింగ్ అనేది చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఎన్ ఎంత శాండ్ మిగిలి ఉంది, ఇంకా ఎంత ఈరోజు రవాణా చేసాం, ఈ వివరాలన్నీ కూడా అధికారులు సాయంత్రం ఎనిమిది గంటలకల్లా ఆన్లైన్లో మరలా అప్డేట్ చేయడం జరుగుతుంది. ఇక ఇసుక రవాణాకు సంబంధించి రవాణా సదుపాయం అనేది ప్రభుత్వం అందించదు కాబట్టి లబ్ధిదారులే సొంతంగా రవాణా వాహనాలను తెచ్చుకోవాల్సి ఉంటుంది.
అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ ఛార్జీలను కూడా నేరుగా లారీ యజమానికి మీరు చెల్లించుకోవాల్సి ఉంటుంది. లారీలో అయినా, ట్రాక్టర్లో అయినా, లేదా కొన్ని చోట్ల ఎడ్ల బండిలో కూడా అనుమతి ఇవ్వడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, స్టాక్ యార్డ్ నుంచి మీరు ఏ విధంగా ఇసుకను తరలించుకోవచ్చు అనే దానిపైన పూర్తి వివరాలు. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా టోల్ ఫ్రీ నంబర్లు మరియు జిల్లాల పరి పరిధిలో ఉన్నటువంటి టోల్ ఫ్రీ నంబర్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాటిని మీరు కాంటాక్ట్ చేయవచ్చు. మరిన్ని వివరాలు మరియు వెబ్సైట్ వివరాలు మరియు జీవో వివరాలు, లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, చెక్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు ఉన్నటువంటి updates. Thanks for watching and please subscribe.